Hi hello welcome to Smart Talks. నేను మీ రాకేష్. సో ఫ్రెండ్స్, చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, కొన్ని సినిమాలు ఆడుతున్నాయి, కొన్ని సినిమాలు ఆడతలేవు. అయితే మొన్న వచ్చిన నువ్వు నేను సినిమా మాత్రం థియేటర్లో మాత్రం దద్దరిల్లిపోతున్నది. తెలిసింది కదా మన ఫేవరెట్ సాంగ్ గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా గాజువాక పిల్ల. ఆ సాంగ్స్కి ఊపులు స్టెప్పులు చాలా ఉన్నాయి. ఇంకోటి లవ్ ఫెయిలియర్ సాంగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆ సినిమా గురించి చెప్పుకుంటే కామెడీ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. పవర్ ప్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు. అప్పట్లో ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే కదా, దానికి నంది అవార్డ్స్ కూడా వచ్చినాయి ఆ సినిమాకి. అండ్ ఉదయ్ కిరణ్ గారికి ఇండస్ట్రీ హిట్ సినిమా అది. ఎందుకంటే ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు కూడా హౌస్ఫుల్, ఏ థియేటర్కి పోయినా ఎక్కడికి పోయినా హౌస్ఫుల్ హౌస్ఫుల్ అని జరుగుతుంది. అండ్ ఉదయ్ కిరణ్ గారు చిన్న షార్ట్ టైంలో వచ్చి చాలా కష్టపడి సినిమాలు తీసి హిట్ అయ్యిండు. కొన్ని ఫ్లాప్ అయినా కూడా వాటిని తట్టుకొని ఇండస్ట్రీలో ఉదయ్ కిరణ్ అంటే ఒక బ్రాండ్. ఇప్పుడు ఎంతోమంది హీరోలు వస్తున్నారు పోతున్నారు, కానీ వాళ్ళు ఎవరు గుర్తుండ గుర్తుండలేరు. ఇప్పుడు వరకు కూడా మన ఉదయ్ కిరణ్ గుర్తున్నారంటే దానికి కారణం ఏంటంటే ఆయన చేసిన ఎఫెక్టు, ఆయన చేసిన సాంగ్స్, ఆయన చాలా కష్టపడి వచ్చిండు కాబట్టి ఆయన సాంగ్స్ అయినా ఆయన మూవీస్ అయినా మన ఫేవరెట్. అయితే మన ఉదయ్ కిరణ్ గారు బయోపిక్ ఒక డైరెక్టర్ అయితే తీస్తున్నాడు. ఆ డైరెక్టర్ ఎవరో తెలిసింది కదా, మన ఆర్జీవి గారు. ఎందుకంటే ఆర్జీవి గారు ఎప్పుడు కాంట్రవర్సీలో వెళ్తూనే ఉంటాడు. కానీ నాకు ఎందుకు ఒక మంచి పని చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఉదయ్ కిరణ్ గారు తెలియని నిజాలు, ఉదయ్ కిరణ్ గారి గురించి తెలియని నిజాలు ఆ సినిమాలో అయితే చూపిస్తారంట. అండ్ ఆ బయోపిక్ కూడా త్వరలో అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తా అని చెప్పిన. అండ్ ఉదయ్ కిరణ్ గారు అసలు ఈ ఉదయ్ కిరణ్ గారి గురించి ఆర్జీవి గారు చూపించాల. అండ్ ఇంకొకటి ఉదయ్ కిరణ్ బయోపిక్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఇండస్ట్రీకి ఎలా వచ్చిండు, ఎంతమంది హెల్ప్ చేసిండు, ఎంతమంది అన్యాయం చేసిండు, ఎంతమంది మోసం చేసినా కూడా ఆ సినిమాలో చూపించాలని కోరుకుందాం. అండ్ ఉదయ్ కిరణ్ గారి బయోపిక్ నాకు కూడా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎలా కష్టపడి ఇండస్ట్రీకి వచ్చిందో నాకు ఇప్పటివరకు తెలియదు. ఎందుకంటే ఆయన సినిమాలు నేను చిన్నప్పుడు అంత అంటే ఇప్పుడు రిలీజ్ మొన్న వస్తే అర్థమైంది. ఆ గాజువాక సాంగు, ఆయన డ్యాన్స్ అయినా ఆయన ఎమోషనల్ అయినా ఎప్పటికీ మా ఫేవరెట్. నాకైతే సినిమా రావాలని కోరుకుంటున్నాం. కానీ ఇంకొకటి ఉంది, ఆర్జీవి గారు ఆ ట్వీట్ చేయగానే కొందరికి షాకింగ్లో ఉన్నారు. ఆ షాకింగ్కి వెళ్ళింది ఏ ఫ్యామిలీ మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ సినిమా రాగానే తెలుస్తుంది. అండ్ ఆ సినిమా తీయాలని కోరుకుందాం. అండ్ ఇలాంటి ఇంట్రెస్ట్ టాపిక్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.